నీతి ఆయోగ్ రిపోర్ట్ ప్రకారం రాష్ట్రంలో యాభై శాతం పేదరికం తగ్గిందని కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా పేర్కొన్నారు. కడప నగరంలోని ముప్పై తొమ్మిదవ డివిజన్లో కడప వైసీపీ ఇన్ఛార్జ్ అహ్మద్ బాషా ఇంటింటికి ప్రచారం నిర్వహించారు.
ఎన్నికల్లో వైసీపీ పార్టీకి ఓట్లు వేసి కడప వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అంజాద్ బాషాను గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. ఇంటింటికి ప్రచారానికి వెళ్ళినప్పుడు ప్రజలు సుఖ సంతోషాలతో బ్రహ్మరథం పడుతున్నారన్నారు. కడప నియోజకవర్గంలో ప్రతి డివిజన్లో మూడు కోట్ల రూపాయలతో డ్రైనేజీ రోడ్లు అభివృద్ధి కోసం ఖర్చు పెట్టడం జరిగిందన్నారు. సంక్షేమ పథకాల ద్వారా కడప నియోజకవర్గంలో అర్హులైన లబ్ధిదారులందరి అకౌంట్లో రెండు వేల కోట్ల రూపాయలు నేరుగా వేయటం జరిగిందన్నారు. ఇంత పెద్దగా సంక్షేమ పథకాలు అందించిన సీఎం జగన్మోహన్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో మరొకసారి గెలిపించాలన్నారు.
ఈరోజు మేము క్యాన్వాసింగ్ పరంగా కడప నగరంలోని ముప్పై తొమ్మిదవ డివిజన్ మన కార్పొరేటర్ కమాల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు క్యాన్వాసింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ప్రజలంతా సుఖ సంతోషాలతో మనం క్యాన్వాసింగ్ పోయినప్పుడు బ్రహ్మరథం పడుతున్నారు. మనం ఇప్పుడు తిరుగుతూ ఉండేది బ్రాహ్మిన్ స్ట్రీటు మరియు కొన్ని ప్రదేశాలు. ప్రతి ఒక్కరు కూడా మనం తప్పకుండా జగనన్నకే ఓటేసేది, మనవాడు కదా, మనం ఆయన ఉప్పు తింటున్నాము, ఆయన మనకు మేలు చేసినాడు అని ప్రతి ఇంట్లో ఆడపడుచు చెప్పడం జరుగుతూ ఉంది. మనం అడగకముందే మనం ఆ పార్టీ వాళ్ళమే, మనం దానికే ఓటేసేది, మీరు వచ్చినా రాకపోయినా అని చెప్పి మనకు మనోస్థైర్యం కల్పిస్తూ మనకెంతో ధైర్యాన్ని ఇస్తున్నారు. ఇదే విధంగా ఏదైతే కడప నగరంలో మనకు డెవలప్మెంట్ జరిగిందో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్లతో మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితేనేమి, క్యాన్సర్ హాస్పిటల్ అయితేనేమి, సైక్రాటిక్ హాస్పిటల్ అయితేనేమి, I hospitals అయితేనేమి, మనకు రోడ్ వైడనింగ్స్ అయితేనేమి, పార్కుల డెవలప్మెంట్లు అయితేనేమి, మనకు ఓవర్ హెడ్ ట్యాంక్స్ అయితేనేమి, ప్రతి డివిజన్లో మనకు దాదాపు మూడు కోట్ల నుంచి నాలుగు కోట్లు రోడ్లకు కానీ డ్రైనేజీలకు కానీ ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. అదే కాకుండా మనకు కోవిడ్ సమయంలో కూడా మన పథకాలు ఆపకుండా పేదవాళ్లకు ఎంతో ఆదుకున్నాడు జగనన్న అని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది. ఇంతటి మంచి చేసిన ప్రభుత్వాన్ని కాకుండా ఇంకొకరికి ఎవరికి చేస్తాము, మనకు మనవాడే మన జిల్లావాడు కావాలా అని చెప్పేసి ప్రజలు చెప్పడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా మన కడప నగరానికి దాదాపు సంక్షేమ పథకాల ద్వారా రెండు వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లలో, బెనిఫిషరీస్ అకౌంట్లలో, ప్రజల అకౌంట్లలో పడడం జరిగింది. దీనివలన వాళ్ళ బిడ్డలు చదువుకోవడం అయితేనేమి, వాళ్ళు ఆర్థికంగా ఎదగడం అయితేనేమి, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండడం అయితేనేమి, ఇవన్నీ కారణం ఒక్కటే, జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన యొక్క దూరపు ఆలోచన ఏదైతే పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోతున్నారు, ధనికులు ధనికులుగానే పెరిగిపోతున్నారని చెప్పేసి దానికి బ్యాలెన్స్ చేయడం కోసం ఆయన ప్రతి ఇంటికి దాదాపుగా రెండు లక్షల నుంచి పది లక్షల రూపాయలు మేలు జరిగే కార్యక్రమం చేయడం వలన మన ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా నీతి ఆయోగ్ రిపోర్ట్ ప్రకారం, మనకు సిఏజీ క్యాగ్ రిపోర్ట్ ప్రకారం మన ఆంధ్ర రాష్ట్రంలో యాభై శాతం పేదరికం తగ్గిందని నీతి ఆయోగ్ సెంట్రల్ కమిటీ చెప్తా ఉంది. ఇంతటి మహోన్నత కార్యక్రమాలు చేస్తూ ఉండే ముఖ్యమంత్రి మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు, రాబోడు. ఆయన రాజశేఖర రెడ్డి గారి కంటే రెండు అడుగులు ముందుకేసి ఆయన ప్రజలకు సహాయం చేసేదానికి ముందుకు వస్తున్నారు. ఇటువంటి ముఖ్యమంత్రి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఇంకొక ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళు పాలించాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.